జోగులాంబ గద్వాల జిల్లా నియోజకవర్గం దరూరు మండలం ఉప్పేరులో ఛత్రపతి శివాజీ 397వ జయంతి వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా మహారాజ్ విగ్రహాన్ని ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి చేతుల మీదుగా ఆవిష్కరించారు. అనంతరం పూలమాల వేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. అఖండ భారత సామ్రాజ్యాన్ని నెలకొల్పి మొఘల్ సామ్రాజ్యాన్ని ఎదిరించి మరాఠా వీరుడిగా నిలిచిన భరతమాత ముద్దుబిడ్డ అని కొనియాడారు.
మన గద్వాల నియోజకవర్గంలో నా జీవితంలో మొట్టమొదటిసారి ఈ గ్రామానికి ఆ ప్రతిష్ట తీసుకొచ్చిన ఆర్య కుటుంబం వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అంటే గ్రామంలో ఎటువంటి మత సామరస్యం లేకుండా అన్ని మతాలకు, అన్ని కులాలకు గౌరవించే విధంగా వారిని ఈ రోజు ప్రతిష్ఠించుకోవడం చాలా శుభపరిణామం. ఈ ఉత్తర గ్రామస్తులు ప్రజలందరూ కూడా ప్రత్యేకంగా దీనికి సహకరించిన మీ అందరూ కూడా ప్రత్యేకంగా గ్రామస్తులకి ధన్యవాదాలు తెలుపుతున్నాను.